Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ క్రీస్తు నామమున శుభాలను తెలియచేస్తున్నాను. ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకే దేవుని వాక్యాన్ని చదువుదాం. హోషేయ గ్రంథము ఆరవ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుదాం. మనము యెహోవా యొద్దకు మరలుదము రండి, ఆయన మనలను చీల్చివేసెను, ఆయనే మనలను స్వస్థపరచును, ఆయన మనలను కొట్టెను, ఆయనే మనలను బాగు చేయును. చదవబడిన లేఖన భాగాన్ని మనము ధ్యానించినట్లయితే మనము ఎక్కడ చూసినా ప్రపంచములో గాని, దేశములో గాని, సమాజములో గాని, కుటుంబాలలో గాని, వ్యక్తిగతంగా గాని ఎక్కడ చూసినా పాడైపోయినటువంటి పరిస్థితులు, ఎవరు బాగు చేయలేనంతగా వ్యవస్థలో నాశనమైపోతున్న ఈ కాలములో మరి ఎవరు ఈ సమాజాన్ని, ఎవరు ఈ యొక్క పరిస్థితులని బాగు చేయగలరు? మనిషికున్నటువంటి విద్య, మనిషికున్నటువంటి విజ్ఞానమా, లేక సైన్సా, టెక్నాలజీయా, రాజకీయ నాయకుల? ఏ రాజ్యాలు బాగు చేయలేకపోయినాయి, ఏ అధికారాలు బాగు చేయలేకపోయినాయి, ఏ యొక్క నాయకులు కూడా బాగు చేయలేకపోయారు. ఎందుకు అనంటే ఈ దినాలలో భయంకరమైన ఆధిపత్య పోరు, అనేకమైన పరిస్థితులు సర్వనాశనానికి మానవుణ్ణి నడిపిస్తున్నాయి. అయితే దేవుని లేఖనము తెలియచేస్తుంది, రండి మనము దేవుని వైపు తిరుగుదాము. ఎవరైతే దేవుని యొద్దకు వస్తారో దేవుడే మనలను బాగు చేసే దేవుడు. దేవునికి స్తోత్రం. సహోదరి సహోదరుడా, ఈ దినము పాడైపోయిన వ్యవస్థలైనా, పాడైపోయిన పరిస్థితులైనా, పాడైపోయిన కుటుంబ విలువలైనా, పాడైపోయిన మీ ఆర్థిక పరిస్థితి అయినా, మీ ఆరోగ్యమైన ఏదైనా కూడా ఆయన బాగు చేయగలిగినటువంటి శక్తి కలిగిన దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ దినాన అనేక మంది యేసు క్రీస్తు ప్రభుల వారిని సొంత రక్షకునిగా అంగీకరించి వారు మారు మనస్సు పొంది వారి జీవితాల్లో ఉన్నటువంటి ఆ పాప జీవితాన్ని విడిచి పవిత్రతను కలిగి వారు ఎంతో పరిశుద్ధతతోనూ నిష్ఠతోను వారు దేవునిని అంగీకరించి ప్రభువుని ఆరాధిస్తున్నారు. వారి జీవితాల్లో ఎంతో నమ్మకత్వము కలిగి ఈ సమాజంలో దేవుని స్వరూపము కలిగి అనేక మందికి సహాయము చేస్తూ అనేక మందిని మంచి పౌరులుగా వారు నడిపిస్తూ ఉన్నారు. దీని అంతరార్థము ఎరగక అనేక మంది మత మార్పిడులు చేస్తున్నారని నిందిస్తూ దూషిస్తూ అనేక మందిని నిర్దాక్షిణ్యంగా కొట్టి చంపుతూ ఉన్నారు. ఈ దినాలలో అనేక మంది వ్యసనాలకును బానిసైపోయిన వారు, భయంకరమైనటువంటి జీవితాలు జీవిస్తున్న వారు యేసునందు విశ్వాసముంచి వారు మంచి పౌరులుగా మారుతూ సమాజానికి ఎంతో మేలు చేస్తున్నారు. దేవునికి స్తోత్రం. మనిషికున్నటువంటి ఆ వ్యసనాల నుండి, ఆ పాపము నుండి, ఆ భయంకరమైన స్థితి నుండి ఏ శాసనాలు గాని, ఏ ప్రభుత్వాలు గాని, ఏ అధికారాలు గాని మనిషిని మంచి పౌరుడిగా మార్చలేదు. కానీ కేవలము వారు యేసునందు విశ్వాసముంచటము ద్వారా వారి జీవితాలు బాగు చేయబడ్డాయి. ఈ దినాన యేసును నమ్ముకోవడము మతం మార్చుకోవడము కాదు, యేసును నమ్మడము మార్గాన్ని తెలుసుకోవడం. యేసు మార్గమై ఉన్నాడు. ఎవరైనా ఈ మార్గములోనికి రావచ్చు, ఎవరైనా ఈ మార్గము ద్వారానే ఆ మోక్షానికి చేరగలుగుతారు. ఈ దినాన యేసు యొద్దకు వచ్చిన అనేక మంది కరుడుగట్టిన తీవ్రవాదులే కావచ్చు, భయంకరమైనటువంటి పాప జీవితాన్ని జీవిస్తున్న వారు యేసు ప్రేమను వారు అర్థము చేసుకుని వారి పాప జీవితాన్ని విడిచి ఎంతో మంది ఈ దినాన పరిశుద్ధమైన జీవితాలు జీవిస్తున్న వారిని మనం చూస్తూ ఉన్నాం. వారు ఎన్నడూ కూడా సమాజానికి గాని సంఘానికి గాని ద్రోహము చేసిన వారు కాదు, అన్యాయము చేసిన వారు కాదు. అనేక మంది బాగుపడాలనే వారు ప్రార్థిస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రం. మరి ఈ దినము నీవు కూడా ఎలాంటి పాపస్థితిలో ఉన్నా, ఎలాంటి జీవితాన్ని జీవిస్తూ ఉన్నా దేవుని యందు విశ్వాసముంచితే ఆయన నిన్ను బాగు చేయగలిగిన దేవుడు. దేవునికి స్తోత్రం. ఆయన మాత్రమే మనల్ని బాగు చేయగలిగిన శక్తి కలిగిన దేవుడు. ఈ దినాన్న ఎలాంటి పరిస్థితుల్లో, ఎలాంటి వ్యసనాలకు, ఎలాంటి పాపానికి బానిసై, ఎలాంటి జీవితాన్ని జీవిస్తూ ఒకవేళ మీ జీవితాలని పాడు చేసుకుని ఉంటే ఈ దినమే దేవుడు మనందరినీ ఆయన బాగు చేసే దేవుడు. పరిశుద్ధ గ్రంథం ఈ రీతిగా తెలియచేస్తుంది. ఇర్మియా గ్రంథము మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని చదువుదాం. భ్రష్టులైన బిడ్డలారా, తిరిగి రండి, మీ అవిశ్వాసమును నేను బాగు చేసేదను. నీవే మా దేవుడు అయిన యెహోవావు, నీ యొద్దకే మేము వచ్చుచున్నాము. భ్రష్టులైన పిల్లలారా, తిరిగి రండి, మీ అవిశ్వాసమును నేను బాగు చేస్తాను. ఈ దినాన దేవుని యొద్దకు మనం రాగలిగితే, ఎలాంటి భ్రష్టత్వములో మనం జీవిస్తున్నా, ఒకవేళ అవిశ్వాసగా మనము జీవిస్తున్నా, దేవుడు మన అవిశ్వాసాన్ని, ఆ భ్రష్టత్వాన్ని తొలగించి దేవుడు మన జీవితాలని బాగు చేసే దేవుడు. దేవుడు మనల్ని బాగు చేయగలిగిన శక్తి కలిగిన దేవుడు. ఈ దినాన ఎంత భ్రష్టత్వంలో మనమున్నా, ఎలాంటి పరిస్థితుల్లో మీరు జీవిస్తున్నా దేవుడు ప్రేమ పూర్వకంగా ఆహ్వానిస్తున్నాడు. ఆయనే మనలను బాగు చేసే దేవుడు. యోహాను సువార్త ఐదవ అధ్యాయము ఆరవ వచనాన్ని చదువుదాం. యేసువాడు పడియుండుట చూచి వాడప్పటికి బహుకాలము నుండి ఆ స్థితిలోనున్నాడని ఎరిగి, స్వస్థపడగోరుచున్నావా అని వానిని అడగగా, బెతెస్దా కోనేటి దగ్గర ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ఒకడు రోగి అయి పడున్నాడు. యేసు ప్రభు వాడి దగ్గరికి వెళ్ళి, నువ్వు బాగుపడగోరుచున్నావా అని ప్రభు వాడిని అడిగినప్పుడు వాడు ప్రభుతో అంటాడు, ఈ కోనేటిలో నీళ్లు కదిలించబడినప్పుడు ఆ దేవదూత వచ్చే సమయానికి నన్ను కోనేటిలో ఎవరు దించేవారు లేరు అని తెలియజేస్తాడు. సహోదరి సహోదరుడా, ఇక్కడ గనక మనం ఆలోచన చేస్తున్నట్లయితే వాడిని దేవుడు అడిగినట్లుగా ఈ దినాన్న నువ్వు బాగుపడాలి అని ఆశపడితే, యేసు నందు విశ్వాసముంచితే అక్కడ నీటితో సంబంధం లేదు, కానీ దేవుడు మాట ద్వారా ఆ రోగిని స్వస్థపరిచాడు. ఈ దినాన్న ఈ మాటలు వినుచుండగా నీలో ఎలాంటి రోగమున్నా, ఎలాంటి పరిస్థితుల్లో మీరున్నా ప్రభు యందు మీరు విశ్వాసం ఉంచితే ఇప్పుడే దేవుడు మిమ్ములను బాగు చేసే దేవుడు. దేవునికి స్తోత్రం. పాడైపోయినటువంటి మానవ జీవితాన్ని, పాడైపోతున్నటువంటి కుటుంబ వ్యవస్థలను, పాడైపోతున్న ఈ సమాజాన్ని దేవుడు మాత్రమే బాగు చేయగలిగిన వాడు. దేవునికి స్తోత్రం. ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఉన్న వాడిని దేవుడు బాగు చేస్తున్నట్లుగా, వాడికున్నటువంటి ఆ భ్రష్టత్వాన్ని దేవుడు విడుదల చేస్తున్నట్లుగా ఈ ఉదయకాలం మీ జీవితంలో ఉన్న ప్రతి భ్రష్టత్వము నుండి, అవిశ్వాసము నుండి దేవుడు మిమ్మల్ని బాగు చేస్తాడు. దేవుని యొక్క లేఖనము తెలియచేస్తుంది. నిర్గమకాండము పదిహేనవ అధ్యాయము ఇరవై ఆరవ వచనాన్ని చదువుదాం. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అనెను. దేవుడే మనలను బాగు చేయగలిగిన శక్తి కలిగిన దేవుడు. దేవుని లేఖనం తెలియచేసినట్లుగా నిన్ను స్వస్థపరచువాడును నేనే, నిన్ను బాగు చేయవాడును నేనే. మరి ఈ దినము ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా దేవుడు నీ కుటుంబాన్నైనా, నీ ఆరోగ్యాన్నైనా, నీ ఆర్థికాన్నైనా, నీ పరిస్థితులనైనా, నీ యొక్క సమాజాన్నైనా, ఈ దేశాన్నైనా దేవుడే బాగు చేయగలిగిన దేవుడు. మరి దేవుని యందు ఈరోజు విశ్వాసం ఉంచండి, దేవుని యందు నమ్మికుంచండి. దేవుని యొద్దకు మీరు రాగలిగితే దేవుడు మీకున్న ప్రతి పరిస్థితి నుండి ఆయన బాగు చేసి మీ జీవితాలలో మునుపెన్నడు లేని గొప్ప సంతోష సమాధానాలను దేవుడు కలగచేస్తాడు. యేసు మాత్రమే మనలను బాగు చేయగలిగిన దేవుడు. ఈ దినాన నన్ను ఎవరు బాగు చేస్తారు, ఎవరు నా పరిస్థితులను బాగు చేయగలరు, ఈ స్థితిలో నుండి ఎవరు నన్ను విడిపింపగలరు అని ఒకవేళ నిస్సహాయతో ఎదురు చూస్తూ ఉంటే, కృంగిపోతూ ఉంటే, ఒకవేళ ఈ పరిస్థితుల నుండి నేను విడుదల పొందలేను, ఇక నా జీవితం బాగుపడదు, నా కుటుంబం బాగుపడదు, నా పరిస్థితులు బాగుపడవు అని ఒకవేళ దిగులుతో నీవు ఉంటే ఈ దినము నీకు ఒక శుభవర్తమానాన్ని తెలియచేస్తున్నాను. దేవుని వద్దకు రండి. దేవుడే మీ పరిస్థితులన్నిటినీ ఆయన బాగు చేసి మీ జీవితాల్లో ఉన్నతమైన కార్యాలను దేవుడు చేస్తాడు. అట్టి ఉన్నతమైన దేవుడు కార్యాలు చేస్తున్నట్లు మీ జీవితాలను దేవునికి సమర్పించుకోండి. దేవుని వైపు తిరగండి, దైవ దీవెనలు పొందండి. మీ జీవితాల్లో అట్టి గొప్ప కార్యాలు ప్రభువు చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మహోన్నతుడా, మహాగణుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మా బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. ఎవరి జీవితాలైతే పాడు చేసుకుని, ఎవరైతే నాయన ఈ దినము మీ మాటలు విని వారి జీవితాలను బాగు చేసుకోవాలని నాయనా మీ అందు విశ్వాసం ఉంచి ఉన్నారో వారి జీవితాలలో మీరే ఉన్నతమైన కార్యాలను జరిగించండి నాయనా. పాడైపోతున్న ఈ సమాజాన్ని, పాడైపోతున్న మానవ విలువలను మీరే బాగు చేయగలిగిన వారని ప్రతి ఒక్కరూ విశ్వసించగలిగినట్లు, మీ వద్దకు వారు మల్లుకున్నట్లు మీరు సహాయము చేయండి. ఎవరి జీవితాల్లో అయితే నాయనా ఇంకను అనారోగ్యము, ఇంకను ప్రతికూల పరిస్థితులను అనుభవిస్తూ ఉన్నారు, వారి పరిస్థితులన్నిటినీ మీరే మార్చి వారి జీవితాల్లో ఉన్న భ్రష్టత్వము, వారి జీవితంలో ఉన్న అవిశ్వాసము, వారి జీవితంలో ఉన్న ఆ ఆర్థిక పరిస్థితులు, వారి జీవితంలో ఉన్న ఆ అనారోగ్య పరిస్థితులన్నిటి నుండి నాయన మీరే బాగు చేసి వారి జీవితాల్లో మునుపెన్నడూ లేని గొప్ప కార్యాలను మీరు జరిగించమని ప్రార్థన చేస్తున్నాను. ఇంతవరకు ఎన్నో ప్రయత్నాలు చేసి వారి జీవితంలో అపజయం పొందుంటే ఈ దినమే వారు మీ మాటల యందు విశ్వాసం ఉంచి మీ వైపు వారు తిరగగలిగినట్లు నాయన అట్టి ఉన్నతమైన కృపను మీరు ప్రసాదించమని ప్రార్థన చేస్తున్నాను. ఎవరైతే వారి జీవితాలు బాగుపడాలని నాయనా ప్రార్థిస్తున్నారో, కన్నీరు కారుస్తున్నారో, వారి జీవితాల్లో ఈ ఉదయకాలమే మీ దైవకమైన కార్యాన్ని జరిగించి మీరే ముట్టి స్వస్థపరిచి ఉన్నతమైన కృపను ప్రసాదించి వారి జీవితాలను మీరు బాగు చేసి స్వస్థపరిచి వారి కుటుంబాలను మీరు కట్టినైనా మీరే ఉన్నతంగా వారిని దీవించి బలపరచమని, వారి జీవితాల్లో సమాధానమును కలగచేయమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.